ఆరు గ్యారంటీల విషయంలో ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అర్వింద్ ఆరోపించారు. జీరో కరెంటు బిల్లు ఒక నెలకే పరిమితమైందని అన్నారు. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని అన్నారు. రేవంత్ రెడ్డి రాజకీయాల్లో సమర్థుడని బీజేపీలోకి ఆహ్వానిస్తున్నామని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ అంశంతో కాంగ్రెస్ ప్రభుత్వం టైంపాస్ చేస్తోందని ధర్మపురి అర్వింద్ విమర్శించారు.
Congress party as expected Telangana ప్రజల్ని పచ్చి మోసం చేసింది. తెలంగాణ ప్రజలకి కేసీఆర్ ఏదైతే పది సంవత్సరాలు మోచేతికి బెల్లం పెట్టిండో అదే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ ప్రజలకి మోచేతికి బెల్లం పెట్టింది. ముఖ్యమంత్రి గారు డిసెంబర్ తొమ్మిది నాడు నేను ప్రమాణ స్వీకారం చేయంగానే వడ్లు కొంటా, అప్పటిదాకా అమ్మకుండ్రి, నేను రాగానే ఐదు వందల బోనస్ ఇచ్చి కొంటా అన్నాడు. ఆయననేమో డిసెంబర్ తొమ్మిది కాదు జర ముందే చేసినట్టున్నాడు, మూడు రోజులు ముందే చేసిండు. కానీ ఆ పంట కొనలే, ఇప్పుడు యాసంగి పంట ఇప్పుడు కూడా కొంటలేడు. బోనసులు లేవు, ప్రొక్యూర్మెంటే సరిగ్గా లేదండి. మేము మా జిల్లాలో తిరుగుతూ ఉంటే బస్తాలు లేవంటున్నారు, సుతులీ లేదంటున్నారు, లేబర్ లేదంటున్నారు, వర్షాలు పడుతున్నాయి, వరి మొత్తం తడిసింది, అకాల వర్షాలు.